అండి, ఇది మా పెరట్లో కూర అండి. మా వారే సంరక్షణ చేస్తారు. ఇది పొన్నగంటి కూర, పోయిన కంటి చూపు వచ్చిందంట, గుండెకి మంచిది, కంటికి మంచిది. దానికి నీళ్ళు ఇచ్చినా కానీ బలం వేసినా కానీ మా వారే, మొక్కల సంరక్షణ అంతా మా వారే చూస్తారు. ఎప్పుడన్నా వెళ్ళినా తక్కువ అండి నేను వెళ్ళేది, తనే చూస్తూ ఉంటారు. ఇంకా ఇది పప్పులో పెట్టుకున్నా మంచిది, ఫ్రై చేసుకున్నా మంచిది, పచ్చడి చేసుకున్నా మంచిది, చాలా బాగుంటుందండి. లేతది లేతది కోసుకుంటే ఫ్రై చేసుకోవటానికి చాలా బాగుంటుందండి. ఇది పెసరపప్పు వేసి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. పదిహేను రోజులకు ఒకసారి కోసుకుంటే చాలా బాగుంటుంది. లేత లేత ఈగుళ్ళు కోసుకోవచ్చు, కాడలతో సహా కూర చేసుకోవచ్చు, ఫ్రై చే పప్పులో పెట్టుకోవచ్చు, దేనికైనా బాగుంటుంది. ముదురుదైతే మాత్రం పీసు వస్తుంది, ఆకులు కూడా మచ్చగా ఉంటాయి, అవి పెద్ద పెద్దగా పెరిగి మళ్ళీ దాన్ని కట్ చేసుకోవడం కష్టం. ఇలా అయితే బాగుంటుంది. అందరూ బాగున్నారా? రూపారాణి రెసిపీస్కి స్వాగతం అండి. ఈరోజు పొన్నగంటి ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి, నేర్చుకుందాము. ఇదండి పొన్నగంటి కూర అంటే ఇలా ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది. ఇది పొన్నగంటి మా పెరట్లోదండి, ఇది మా పెరట్లో కూర అండి. పొద్దున్న మా వారు కోసారు. ఇలా ఉంటుందండి. ఈ కూరని కడిగి ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నానండి నేను. ఇది సన్నగా తరిగి పెట్టుకున్నాను. పొన్నగంటి కూర కావాల్సిన పదార్థాలండి: పొన్నగంటి కూర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక టమాటో, వేయించిన శనగపప్పు, ఉప్పు. ఇది పప్పుల పొడి అండి, నేను ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇది కొబ్బరి కొబ్బరి పొడి అండి. కొబ్బరి కావాల్సినవి ఇదండి, కొబ్బరి, చిన్నుల్లిపాయలు, జీలకర్ర అండి. ఇది నేను మొత్తం వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అల్లం కూడా వేసానండి. ఇవ్వండి కొబ్బరి, చిన్నుల్లిపాయలు, జీలకర్ర, అల్లం అండి. ఇవి గ్రైండ్ చేసి పెట్టుకున్నదండి పౌడరు. ఇవి పౌడర్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. పసుపు, కారము, తాలింపుకి ఆవాలు, శనగపప్పు, మినపప్పు అండి. ఇవి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఎలా తయారు చేసుకునే విధానం చూద్దామండి. ఆయిల్ వేసుకుందామండి. రైస్ రిచ్ అండి ఇది, రైస్ రిచ్ ఆయిల్ వేసుకున్నాం. కాస్త ఎక్కువే పడుతుందండి, ఆకు ఆకు వేగాలి కదా, అందుకని కాస్త ఎక్కువే పడుతుంది.
ఇదిగోనండి ఆవాలు. ముందు ఆవాలు వేసుకుంటే వేగుతాయండి. పప్పులు వేసిన తర్వాత వేసామంటే అవి వేగకుండా చేదుగా ఉంటాయి. అందుకని నేను ముందు ఆవాలు వేస్తాను. శనగపప్పు, మినపప్పు, మినపప్పు అండి, కొంచెం జీలకర్ర అండి, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఉల్లి ముక్కలు, టమాటా, పచ్చిమిరపకాయలు. కాస్త ఎక్కువే పడతాయండి పెద్ద ఉల్లిపాయలు, ఎక్కువే పడుతుంది. కొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడు కానీ బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకున్నామండి, కొంచెం సాల్ట్ వేసుకున్నామండి. ఉల్లి ముక్కలు త్వరగా వేగుతాయి, నీరు వచ్చేస్తాయి, త్వరగా వేగుతాయండి. ఇలా ఉల్లిపాయలు వేగినాయండి. ఇవి కొంచెం వేగాలి. ఈ ఆకుతో వేగితే సరిపోతుంది. ఈ ఆకు వేస్తాం కదా, చూడండి ఫ్రెష్గా ఉంది ఆకు, ఎంత బాగుందో మా పెరట్లో చూడండి ఎంత బాగుంది ఆకు. పసుపు పసుపు వేసుకున్నామండి, త్వరగా అయిపోతుందండి. అసలు ఉల్లిపాయలు వేగినాయి అంటే ఇక ఆకు వేగిపోయినట్టు, తొందరగా వేగిపోతుంది. ఉల్లిపాయలు కాస్త ఎక్కువ పడతాయండి కొంచెం. నేనైతే పెద్ద పెద్ద రెండు కోసుకున్నాను, రెండు ఉల్లిపాయలు కోసుకుంటే కానీ బాగుంటుంది. వేగనిద్దామండి కాసేపు. కొబ్బరి పొడి వేసుకుందామండి, కొంచెం వేగనిద్దాం. కొబ్బరి పొడి వేసి వెల్లుల్లి అల్లం అది ఉంది కదండి, వేగి బాగా మంచి స్మెల్ వస్తుంది. చూడండి మంచి వాసన వస్తుంది, చాలా బాగుంటుందండి. చపాతీలోకి సూపర్, అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది.
ఇందాక కొంచెం వేసుకున్నాం కదండి, మేము ఉప్పు తక్కువ తింటాంలే, కాస్త కొంచెం చారండి. కొండ పొడి వేసుకున్నాం ఇప్పుడు. పప్పుల పొడి, వేయించిన శనగపప్పు, జీలకర్ర గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి అండి ఇది. చపాతీలోకి, పుల్కాల్లోకి చాలా బాగుంటుంది. అన్నంలోకి కూడా బాగుంటుంది, చపాతీలోకి మరీ బాగుంటుంది, సూపర్ టేస్ట్. కారం వేసుకుందామండి ఇప్పుడు. కారం ఇది కాస్త ఘాటు తక్కువ ఉంది, అందుకని నేను కాస్త ఎక్కువ వేసుకుంటున్నాను, మీరు చూసి వేసుకోండి. కారం ఇగోండి నానబెట్టుకున్న పెసరపప్పు, ఇది చాలా బాగుంటుందండి వేసుకుంటే. వాటర్ వేయద్దండి. అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇంకా అండి ఇది ఇంకా కొంచెం వేసుకోవచ్చండి, కొంచెమే ఉందని వేసాను, ఇంకా కొంచెం వేసుకోవచ్చు. కొత్తిమీర కూడా సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. సర్వింగ్ బౌల్లో తీసుకున్నామండి. పొన్నగంటి ఫ్రై రెడీ అయిందండి. మీరు తయారు చేసుకోండి, చూడండి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్ అండి.